హాయ్ అండి. నిన్నటి వీడియోలో నేను పూరీ రేటు పెంచామని చెప్పాను కదా! మూడు పూరీలు ముప్పై రూపాయలకి ఇస్తున్నామని చెప్పాను కదండి. అంతకుముందు అయితే నాలుగు పూరీలు ముప్పై రూపాయలకి ఇచ్చేవాళ్ళము. సైజు కొంచెం చిన్నగా ఉండేదండి. ఇప్పుడు సైజు పెంచి పది రూపాయలకి ఒక పూరీ లెక్కనే ఇస్తున్నాము. ఈ కొంతమంది అయితే ఏం అడగట్లేదండి, సరే అని తీసుకుంటున్నారు. కొంతమంది అయితే ఎందుకు పెంచారు ఏంటి అనేసి అడుగుతున్నారు. మేము రేట్ అయితే పెంచాము కానీ సైజు కూడా పెంచామండి దానికి తగ్గట్టుగానే. ఒక ప్లేట్కి ముప్పై రూపాయలకి మూడు అయితే ఇస్తున్నామండి. అంతకుముందు అయితే ముప్పై రూపాయలకి నాలుగు ఇచ్చేవాళ్ళము, చిన్నవి ఉండేవి. ఇప్పుడైతే కొంచెం పెద్ద సైజ్ చేసి పది రూపాయలు కొట్టిస్తున్నామండి. ఎందుకంటే ఎక్కువగా చాలామంది అయితే రెండు రెండు పూరీలు తీసుకుంటారండి. దానివల్ల పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు అనేసరికి ఐదు రూపాయల కాయిన్స్ అనేవి దొరుకుతలేదండి. కాయిన్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ విధంగా చేసాము. సైజ్ కొంచెం పెద్ద చేసి ఇరవై రూపాయలకి రెండు పూరీలు ఇస్తున్నామండి. ముప్పై రూపాయలకి మూడు పూరీలు ఇస్తున్నాము. చాలామంది అయితే బాగానే ఉందనేసి తీసుకుంటున్నారండి. దీనివల్ల ఏంటంటే మాకు కాయిన్స్ తోటి ఇబ్బంది ఉండదు. కాయిన్స్ దొరక చాలా ఇబ్బంది పడుతున్నామండి. చాలా చోట్ల అయితే కాయిన్స్ మా పక్క షాపు వాళ్ళే ఇచ్చేవారు, ఇప్పుడు వాళ్ళు కూడా ఇస్తలేదండి. కాయిన్స్ రావట్లేదంట. కాయిన్స్ ఇంకా పదులు కూడా రావట్లేదండి. పదులకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇలాగుందండి ఈ రోజు అయితేని. నిన్న ఇంకా ఈ రోజు కూడా రేట్ పెంచాం కాబట్టి కొత్తగా కొన్ని రోజులు అయితే చెప్పాలండి అందరికీ. తర్వాత ఒక వారం రోజులు పోతే ఇంకెవరికి చెప్పాల్సిన అవసరం లేదండి, అందరికీ తెలిసిపోతుంది కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుంటారు. ఈ రెండు మూడు రోజులు కూడా ఇంకా చెప్తూ ఉండాలి. అదేవిధంగా టీ కూడా మేము చిన్న కప్పుతోటి ఎనిమిది రూపాయలు అమ్మేవాళ్ళమండి. ఇప్పుడు పెద్ద సైజు కప్పుతోటి పది రూపాయలు అమ్ముతున్నాము. ఎందుకంటే దానివల్ల కూడా పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తుంటే మళ్ళీ టూ రూపీస్ కాయిన్స్ ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. అందుకని అంటే కొంతమంది పెద్ద కప్పులు తీసుకునేవారు, కొంతమంది చిన్న కప్పులు తీసుకునేవారండి. చిన్న కప్ప పెద్ద కప్ప అని అడిగేసి ఇవ్వడం ఇబ్బందిగా ఉండేది. కొంతమందికి అది కొంతమందికి ఇది అన్నట్టుగా ఉండేదండి. ఇంకా అవన్నీ ఎందుకనేసి చిన్న కప్పు తీసేసి పెద్ద కప్పు ఒకటే పెట్టి అమ్ముతున్నామండి. పెద్ద కప్పే పది రూపాయలు అమ్ముతున్నాము. దీనివల్ల కాయిన్స్కి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చలికాలం కాబట్టి తాగుతారండి కొంతమంది అయితే. చిన్న కప్పులు రెండు రెండు కప్పులు తాగుతారు కదా, ఇంకా ఇబ్బంది లేకుండా పెద్ద కప్పుతోటి ఒకటే ఇస్తున్నాము. పది రూపాయలు చేసామండి. చాలామంది అయితే బాగానే ఉందని అంటున్నారు. ఇంకా ఎవరన్నా ఉంటారు కదండి, ఒకళ్ళిద్దరు అయితే అడుగుతున్నారండి, ఇలా ఎందుకు చేశారు, అంతకుముందే బాగుంది కదా అనేసి అడుగుతున్నారు. మాకైతే ఇలాగ బాగానే అనిపించిందండి. మిగతా అన్నీ కూడా ప్లేట్ ముప్పై రూపాయలు అమ్ముతున్నాము. నాలుగు నాలుగు ముప్పై రూపాయలు అండి. ఇడ్లీ కానీ బోండా కానీ వడ కానీ దోశ ముప్పై రూపాయలే. అన్నీ సేమ్ రేట్లే అమ్ముతున్నామండి. ఖాళీ పూరి ఒకటే, పూరి ఇంకా చాయ్ రెండు కూడా రేట్ అనేది మార్చామండి. అంటే సైజు పెద్ద చేసి రేటు పెంచామంతే. దానివల్ల మాకు ఎక్కువ లాభం ఏమి వచ్చేదండి. అంతకుముందే ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఈరోజు వాతావరణం చల్లగా ఉన్నా కానీ గిరాకీ అయితే బాగానే వచ్చిందండి. అంటే ఇక్కడికి ఎవరు కొత్తగా వచ్చారంటే ఒక పదిహేను మంది పని చే పని చేయడానికి వచ్చారండి. ఒక పదిహేను మంది వచ్చారు. తర్వాత ఇంకో పదిహేను మంది అలా వచ్చారండి. దానివల్ల గిరాకీ కూడా ఎక్కువైంది. చేసుకున్నవన్నీ కూడా చాలా తొందరగానే అయిపోయినాయండి ఈ రోజు అయితేని. షాప్ అయితే తొందరగానే బంద్ చేసాము. ఇగో ఇది లాస్ట్గా ఉన్న బొండాల పిండి కూడా కొంచెం ఉంటే అది కూడా వేసేసానండి. ఇంకా పూరి పిండి కూడా అయిపోవచ్చింది.
ఈ ఉండలు చూడండి, అంతకుముందు చిన్న సైజుగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు చేస్తున్నామండి. పెద్ద సైజు చేసి పూరీలు కూడా పెద్దగా చేసుకుంటున్నాము. ముందైతే కొన్ని కొన్ని ఈ విధంగా ఉండలు అనేవి చేసి పెట్టేసుకుని తర్వాత పూరీలు చేసుకుంటానండి. పిండి కూడా అయిపోవచ్చింది. సేమ్ రోజు ఎలా కలుపుతున్నామో పిండి ఇప్పుడు కూడా అలాగే కలుపుతున్నాము. ఎందుకంటే పెద్ద సైజు చేస్తున్నాము కాబట్టి మూడు పూరీలు వేసినా కానీ అది సమానంగా ఉంటుందండి. తినే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండలేదు, మాకు కూడా ఇబ్బంది ఉండలేదండి. పూరీలు మేము ఇలాగా పిండితోటే చేస్తానండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటాను పూరీలు అయితేని. పూరి చేసుకునే కట్టె కూడా కొంచెం లావుగా ఉంటుందండి. మరి సన్నగా ఉంటే కనుక పూరి ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా, అదే కొంచెం టైం పడుతుందండి. ఇదే లావుదనుకో తొందరగా అయిపోతుంది అనేసి కొంచెం లావుగా ఉన్నదే తీసుకుంటాను. తీసుకున్నప్పుడు ఇంకా లావుగా ఉండదండి ఇది. ఏడెనిమిది సంవత్సరాల నుంచి వాడుతున్నాను ఇదైతేని. ఇది పిండి అయి అంటిపోయినప్పుడు గీస్తూ ఉంటాం కదా చాకుతోటి, ఆ పిండిని గీస్తూ ఉంటాం కదా, దానివల్ల ఈ కట్టె అనేది కొంచెం అరిగిపోయింది. దీంతోటే పని నాకు సులువుగా అవుతుందండి. చిన్నది కూడా ఉంది. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో చిన్నది తీసుకున్నామండి, బాగా సన్నగా ఉంటుంది. దాన్ని తీసి పక్కన పెట్టేసి ఇదైతే వాడుతున్నాను. ఇలాంటివి రెండు ఉన్నాయండి. ఒకటేమో ఇంట్లో ఉంచుకుంటాను చపాతీలు అవి చేసుకోవడానికి, ఇంకొకటేమో షాప్లో అయితే ఉందండి. ఈ హోటల్కి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా మేమైతే వెళ్ళి బేగం బజార్లోనే తెచ్చుకుంటామండి. అక్కడైతేనే మనకి ఏ ఎలాంటిది కావాలితే ఆ మోడల్ అయితే దొరుకుతుంది అక్కడ. రేటు కూడా మనము బయట ఎక్కడైనా తెచ్చుకునే దానికన్నా అక్కడ కొంచెం రేటు తక్కువ ఉంటుందండి. మాకు బేగం బజార్ కొంచెం దగ్గర కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటామండి. అదే కాకుండా హైదరాబాద్లో చాలా ఏరియాస్లో దొరుకుతాయి అండి హోటల్ కావాల్సిన సామాన్లు. ఇలాగ అన్నీ చేసేసుకుని ఆయిల్ అయితే ఎక్కువ హీట్గా ఉండాలండి పూరీలు కాల్చుకునేటప్పుడు. అందుకని ఎక్కువ హీట్ అయిన తర్వాతే పూరీలు అనేవి దాంట్లో వేసుకోవాలి. అంతకుముందు చిన్న పూరీలు చేసేటప్పుడు ఒకసారి ఏడు ఎనిమిది అలాగా కాల్చేసుకునే వాళ్ళము. ఇప్పుడు సైజ్ కొంచెం పెద్దవి వచ్చినాయి కాబట్టి నాలుగు ఐదు అలా పడుతున్నాయండి, ఎక్కువ పడతలేదు ఆయిల్లోని. మేము ఆరి ఆయిల్ పూరి పూరీలు ఆయిల్తో కాకుండా పూరి పిండితో చేస్తాం కదా, అందువల్ల ఆయిల్ అంతా కూడా బ్లాక్గా అయిపోతుందండి. మేము పూరి పిండి ఉంటుంది కదండి, ఆ పిండి అనేది దాంట్లో కాల్చినప్పుడు కిందకి దిగిపోతుంది పిండి అంతాని, దానివల్ల ఆయిల్ మొత్తం నల్లగా కనపడుతుంది. అదే మీరు ఆయిల్తో కనుక చేసుకుంటే ఆయిల్ బ్లాక్గా అవ్వదండి, మనము వేసిన కలర్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. అందుకని ఏ రోజుకి ఆ రోజు ఆయిల్ అనేది మార్చేసుకుంటామండి. అయిపోగానే ఆయిల్ మార్చేసి కడాయి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ వేసుకుంటాము. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా ఆయిల్ తక్కువైపోతుంది కదండి, అదంతా కూడా తీసేస్తామండి పక్కకి.
పూరీలు కూడా చాలా మెత్తగా ఉంటాయండి. చాలామంది అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ రేటు పెంచడం వల్ల పూరీ గిరాకు తగ్గుతుంది, మిగతాయి కూడా బాగా వెళ్తాయి కదా అనేసి రేటు కూడా కొంచెం ఈ విధంగా చేసుకున్నామండి. అయినా సరే పూరీలు అయితే బాగానే వెళ్తున్నాయి. ఎక్కువ మంది పూరీలు ఇష్టపడతారండి. అందులోనూ ఇప్పుడు వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కదా, చాలామంది కూడా వేడి వేడిగా పూరీలు అప్పటికప్పుడు వేసిస్తాం కాబట్టి పూరీలు అయితే ఎక్కువ తింటారండి. రే రేట్ పెంచినా కానీ సైజు పెంచాం కాబట్టి ఎవరికి అసలు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండలేదండి. ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు అడుగుతున్నారు అంతే, అదైనా కొంచెం అలవాటు అయ్యే వరకు అడుగుతారండి రెండు మూడు రోజుల దాకాని. ఇంకా తర్వాత అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు మాకు కూడాని. రోజు ఎలా చేసుకుంటున్నామో ఆ విధంగానే చేసుకుంటాము. ఇప్పుడు కొత్త కాబట్టి తినేవాళ్ళు చెప్తున్నామండి, రెండు పూరి ఇరవై రూపాయలు, మూడు పూరీలు అయితే ముప్పై రూపాయలు అని చెప్పవలసి వస్తుంది. ఇంకా టీ కూడా గ్లాస్ పెద్దది కాబట్టి అది కూడా చెప్తున్నాము. గ్లాస్ పెద్దది చేసాము పది రూపాయలు అనేసి. దీనివల్ల మాకు కాయిన్స్ కూడా ఇబ్బంది ఉండదండి. లేకపోతే నెలకు ఒకసారి అలాగా కాయిన్స్ అనేవి తెచ్చుకునే వాళ్ళము. రెండేసి వేలు అలా తెచ్చుకుంటే అవి నెలకు ఒకసారి అయిపోతూ ఉండేయండి. మేము ఇచ్చిన కాయిన్స్ మళ్ళీ మా దగ్గరకు వచ్చేవి కాదు, అవి ఎటు వెళ్ళిపోయి ఏంటో మాకే అర్థం కాదండి. మేము ఇచ్చిన కాయిన్స్ మళ్ళీ మాకు మళ్ళీ చాయ్కి వచ్చినప్పుడు కానీ ఇలా పూరీలకు వచ్చినా కానీ తెచ్చిస్తూ ఉంటే మాకు కూడా కాయిన్స్కి ఇబ్బంది ఉండేది కదండి అలాగైతేని. చూడండి, ఈ విధంగా పూరీలన్నీ కాల్చేసుకుని ఒక ట్రైలోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత వడల పిండి కూడా అయిపోయి వచ్చిందండి. లాస్ట్లో కొంచెం ఉంటే ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఒక రెండు ప్లేట్లు మూడు ప్లేట్లు అవుతుందండి. వేసుకునేటప్పుడు ప్రతిసారి కూడా గారెల పిండిని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని వేసుకోవాలండి. లేకపోతే లోపల కొంచెం బబుల్స్ లాగా ఆయిల్ కొంచెం గాలిలాగా ఉంటుందండి. దాన్ని ఒకసారి ఇలా కలిపేసుకుని వేసుకోవడం వల్ల ఈ గారెలు అనేవి మనకి బాగా వస్తాయి, ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయండి. అదేవిధంగా మీరు గారెలు చేసేటప్పుడు సోడా వేస్తారని అడుగుతున్నారండి. గారెలో సోడా వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒట్టి మినపప్పే. అలాగే దీంట్లో ఒక గుప్పెడంతా మైదా వేసుకుంటాను అంతే, ఆయిల్ తక్కువ పీల్చుకోవడం కోసం. ఇంకేం కలపనవసరం లేదండి. ఈ విధంగా వేసేసుకోవచ్చు. నాకు చేత్తో అలవాటు కాబట్టి ఈ విధంగా చేత్తోటి వేసేసుకుంటున్నాను. చేత్తో అలవాటు లేని వాళ్ళైతే ఏదైనా చిన్న కవర్ తీసుకుని ఒక చేతి మీద పెట్టుకుని దాని మీద పిండి ఒత్తుకుని దీంట్లో తిరిగేసుకోవచ్చండి. అలా చేసుకున్నా సరే మీకు రౌండ్గా వస్తాయి, బాగా వస్తాయండి. ఇంకా లాస్ట్లో ఇవి కూడా వేసేస్తే నా పని అయితే అయిపోతుందండి. మైసూర్ బండలు కూడా వేసేసానండి, ఆ పిండి కూడా అయిపోయింది. ఇంకా పూరి కూడా అయిపోవచ్చింది, లాస్ట్లో కొంచెమే ఉంది. ఈ వడలు వేసేసిన తర్వాత గిరాకు వస్తే అవి కూడా వేస్తామండి. అలాగే పూరి కూడా మేము ఎక్కువ ఒకసారి చేసి పెట్టేసుకోము, రెండు మూడు ప్లేట్లకి అలా చేస్తామండి. ఎక్కువ చేసి పెట్టామంటే చల్లగా అయిపోతుంది కదా, దానివల్ల చాలామంది వేడి వేడి పూరి కావాలి అడుగుతారు కదండి. మళ్ళీ ఆ చల్లది అలా ఉంచేసి వేడిగా చేసేవాల్సి వస్తుంది. అందుకని ఎక్కువ చేసుకోకుండా రెండు ప్లేట్లు మూడు ప్లేట్లు, అదే గిరాక టైంలో అయితే ఇంకా వెళ్తూనే ఉంటుంది కాబట్టి చేస్తూనే ఉంటాము. ఇంకా టైం అయిపోయింది, ఇంకా లాస్ట్కి వచ్చేసింది అన్న అన్నప్పుడు మటుకు కొన్ని కొన్ని అయితే చేసుకుంటామండి. కావాలంటే అప్పటికప్పుడు ఒక ప్లేట్ రెండు ప్లేట్లు కూడా వేసిస్తూ ఉంటాము.
అలా తింటేనే తినే వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది కదండి పూరి వేడిగా ఉంటేనే. ఇవి వేసుకునేటప్పుడు మంట మనము కొంచెం తక్కువ పెట్టుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట పెంచుకుని వీటిని అటువైపు ఇటువైపు తిప్పుతూ బాగా కాలేటట్టుగా కాల్చుకోవాలండి. ఎన్నో లేవు ఇవి, లాస్ట్లో ఒక మూడు ప్లేట్లు అవుతాయేమో. ఇది కూడా వేసేసాను కదండి. ఇవి కూడా కాలిపోయిన తర్వాత తీసేసుకుంటాను. ఇంకా తర్వాత పూరికి కూడా వచ్చారండి. పూరీలు కూడా ఉండలు చేసి పెట్టుకున్నాను కొన్ని అయితేని. అలాగా కొంచెం కొంచెం చేసుకుంటూ లాస్ట్ వరకు పిండి అంతా అయిపోయిందండి. పూరి పిండి కూడా అయిపోయిన తర్వాత షాప్ అయితే బంద్ చేసేసుకుంటాము. ఈరోజు ఇడ్లీ కూడా బాగానే వెళ్ళిందండి. మూడు వాయిలు ఇడ్లీ వెళ్ళింది. వాతావరణం చల్లగా ఉన్నా కానీ ఎవరో కొత్త వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, దానివల్ల ఈరోజు గిరాకు కూడా బాగా అయ్యిందండి. అన్నీ నేను ఇలాగా ఓ పక్కన వేసేసి అలా అందించేస్తూ ఉంటాను. వాళ్ళైతే అమ్ముకుంటారండి. మా ఆయన అమ్ముతారు ఎక్కువ. మా మాస్టర్ అయితే దోశలు గిరాకుంటే దోశలు కాడ, లేదంటే పూరీ చేస్తాను కూడా వస్తుంది వస్తాడండి. పూరికి కూడా ఎక్కువ గిరాకు వస్తూ ఉంటుంది కదా, అందుకని పూరీలు కూడా చేయడానికి వస్తాడు దోశలో గిరాకు లేనప్పుడు. ఇంకా చట్నీలు కర్రీలు అవన్నీ కూడా వాళ్ళే కట్టి పెట్టుకుంటారు. ఎప్పుడైనా నేను కడుతూ ఉంటానండి. ఇంకా పూరీ పిండి చేయడం అనేది నాకు ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి అంతా కూడా రౌండ్గా మంచి షేప్లో అయితే వస్తుందండి. రౌండ్ షేప్లోని. స్టార్టింగ్లో అయితే నాకు కూడా వచ్చేది కాదు, కొంచెం వంకర టింకర్లాగా వచ్చేస్తుంది. ఆ పూరి కట్టు ఉంటుంది కదా, దానికి కూడా అంటుకుపోయేదండి, సరిగ్గా వచ్చేది కాదు నాకు. అలాగా చేస్తూ చేస్తూ ఉంటే నాకు కూడా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు ఫాస్ట్గా కావాలంటే ఫాస్ట్గా చేసేసుకుంటాను గిరాకీ ఎక్కువ ఉన్నప్పుడు, లేదంటే తక్కువ ఉన్నప్పుడు అయితే కొన్ని కొన్ని అయితే చేసుకుంటానండి, మెల్లగా చేసుకుంటాను. పూరి గిరాకీ ఆర్డర్ వచ్చిందండి, అందుకని మా మాస్టర్ కూడా వచ్చి పూరీలు చేస్తున్నాడు. నేనైతే ఈ విధంగా కాల్ చేసుకుంటున్నానండి, కాల్ చేస్తున్నాను పూరీలన్నీ. ఆయిల్ ఎప్పుడు వేడిగానే ఉంటుందండి, స్టవ్ ఆఫ్ చేయము. ఒకవేళ పూరి గిరాకు లేకపోతే మంట కూడా సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటామండి. ఆయిల్ దానివల్ల చల్లగా అవ్వకోకుండా అలాగే ఉంటుంది. చల్లగా అయిందంటే మళ్ళీ వేడవడానికి చాలా టైం పడుతుంది కదా. పూరీలు కాల్చుకోవాలంటే మంట ఎప్పుడు కూడా ఎక్కువగా పెట్టుకుని ఆయిల్ కూడా బాగా మరిగేటట్టుగా ఉండాలి కదండి. అందుకని మంట ఎప్పుడు కట్టేయకోకుండా సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటాం గిరాకు లేనప్పుడు అయితేనే. ఇలా గిరాకు వచ్చిన వెంటనే మంట హైలో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి మంట ఎప్పుడు కూడా ఆరిపోకుండా అలాగే ఉంచుకుంటామండి. అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి అయితే షేర్ అవుతుందండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి, కుదిరితే తప్పనిసరిగా చేస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా హోటల్ పెట్టకావాలి అనుకునే వాళ్ళకైనా సరే ఎలాంటి డౌట్స్ ఉన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.